స్తోత్రములు. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరము కూడా ప్రభు నామమును బట్టి విశ్వాసము అనేటువంటి ఒక చక్కని అంశాన్ని గురించి ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో మనం చూసంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము అనేటువంటి మాట తెలియచేయబడుతుంది. అంతేకాకుండా దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువానికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా అనేటువంటి చక్కని మాట ఆలోచించండి. విశ్వాసం లేకుండా ఏ మనుషుడు కూడా దేవునికి ఇష్టడిగా ఉండలేడు. విశ్వాసం అంటే మరి ఎట్లా కలుగుతుంది విశ్వాసము? ఏ విధంగా మనం విశ్వాసం కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో మనం చూసంటే ఇక్కడ చక్కని మాటను దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాగా వినుట వలన విశ్వాసము కలుగును అంటున్నాడు. ఏమి వినాలి అంటే క్రీస్తును గురించినటువంటి వార్త వినటమే, క్రీస్తును గురించిన సువార్త వినటమే విశ్వాసం. లోకంలో లోక సంబంధమైనటువంటి విషయాలను బట్టి అవిశ్వాసం అనేది ఉంటుంది. అలాగే ప్రభువునందు ఉన్నటువంటి వారు, ఇటు లోకంలో ఉంటూ ప్రభువులో ఉంటున్నటువంటి వారు, రెండు రకాలైనటువంటి మనస్తత్వాలతో ఉన్నవారు అల్ప విశ్వాసులుగా ఉంటూ ఉన్నారు. ఇక్కడ విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం. దేవునిని చేరాలి అంటే, దేవుని వద్ద ఫలం పొందాలి అంటే, దేవుని వద్ద మనము ఆశీర్వాదాలు పొందాలన్నా విశ్వాసం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి విశ్వాసము వినుట వల్ల కలుగుతుంది. క్రీస్తును గురించినటువంటి విషయాన్ని వినాలి. కాబట్టి క్రీస్తును గురించినటువంటి విషయము మనం చెవి ద్వారాగా విన్నప్పుడు ఆ విన్నటువంటి వాక్యం ఏమవుతుందంటే విశ్వాస వాక్యము అని చెప్పి చెప్పబడుతుంది. అక్కడే ఆ రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 8వ వచనంలో పౌలు గారు అంటాడు, నీ మేము ప్రకటించు విశ్వాస వాక్యమే అంటున్నాడు. వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఆ వాక్యమే విశ్వాసము. కాబట్టి ఈ విశ్వాసము అనేది ఎక్కడ ఉండాలంటే హృదయంలో నుండి పుట్టాల. ఎట్లా పుడుతుందంటే యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. హృదయమందు విశ్వసించాలి. విశ్వాసం అనేది ఎక్కడ పుట్టాలంటే హృదయంలో పుట్టాలి. నాలుకతో పుట్టడం కాదు, మరి పెదవులతో పుట్టడం కాదు. క్రియలు లేనిటువంటి విశ్వాసం మృతము అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి విశ్వాసం అనేది హృదయంలో పుట్టాలా. అది దాని గురించే ప్రభు యేసుక్రీస్తు వారు అంటారు, ఆవగింజంత విశ్వాసము అంటారు. ఈ ఆవగింజ అనేటువంటి విశ్వాసం ఎక్కడంటే హృదయంలో మొలకెత్తాల. కాబట్టి హృదయంలో మొలకెత్తేటువంటి దాన్ని ఆ విశ్వాసం అంటారు. ఇంకోటి మనం చూసంటే ఈ విశ్వాసమునందు ఏం కలిగి ఉండాలంటే మనం స్థిరత్వం కలిగి ఉండాలి. విశ్వాసం అనేది చాలా మంది జీవితాల్లో చంచలంగా నీళ్ల వలె కదులుతూ ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు జరుగుతా కొంచెం ఒకప్పుడు పెరుగుతూ ఉంటుంది, ఒకప్పుడు తరుగుతూ ఉంటుంది. బాధలు వచ్చినప్పుడు కృంగిపోతూ ఉన్నప్పుడు, మరి ఇబ్బందులు వచ్చినప్పుడు పెరుగుతూ ఉన్నప్పుడు, ఈ విధంగా విశ్వాసం అనేది చంచలమైనటువంటిదిగా ఉంటుంది. కానీ విశ్వాసం ఎట్లా ఉండాలంటే స్థిరమైనటువంటిదిగా ఉండాలి. కాబట్టి ఈ స్థిరమైనటువంటి విశ్వాసాన్ని గురించి కొలస్సీలకు రాసినటువంటి పత్రికలో ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తున్నాం. కొలస్సీలకు రాసినటువంటి పత్రికలు మనం చూస్తే 2వ అధ్యాయము 7వ వచనంలో మనం చూద్దాం. 2వ వచనం, మనుషుల పోలికగా కొలస్సీలకు రాసి చేస్తున్నట్టయితే ఇక్కడ ఒక చక్కని మాట దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. కావున మీరు ప్రభు అయిన యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు అంటాడు. విశ్వాసమందు ఏముండాలంటే స్థిరత్వం ఉండాలి, స్థిరపరచబడాలి. చంచలమైనటువంటిదిగా ఉండకూడదు మన విశ్వాసం, స్థిరపరచబడాలి. కాబట్టి ఈ విశ్వాసం మనం హృదయంలో స్థిరపరచబడాలంటే, ఇంత బలమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలంటే మనం ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మొట్టమొదటి వచనంలో మనం చూసంటే, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు అనేటువంటి మాటను అక్కడ చూస్తున్నాం. యేసు వైపు చూచుచు మనల్ని మనం పరీక్షించుకోవాలా.
మనల్ని మనము పరీక్షించుకోవాలా. మనం ఇక్కడ విశ్వాసం కలిగినటువంటి వారమై ఉన్నాము లేదు అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం చూస్తే, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి అని చెప్పంటాడు. పరిశీలించుకోండి. విశ్వాసముందు మనం స్థిరత్వం కలిగి ఉన్నాము, విశ్వాసం వైపు చూస్తున్నాము లేదు, మనల్ని మనం పరీక్షించుకుంటూ యేసు వైపు చూస్తూ మనం కొనసాగినట్లయితే మన విశ్వాసముందు బలపరచబడి విశ్వాసులుగా తీర్చబడతాము. దేవుడు వాక్యమును దీవించునుగాక. ఆమేన్.